రాణి, బాబీకి ఏమి ఇష్టమో అది ఆర్డర్ చేయి.
మీ ఇష్టం.
ఏం కావాలో ఎవరు చెప్పరే. నేను ఇక్కడుంటే బాగా ఇబ్బందిగా ఉంది కదా.
అబ్బబ్బే, అదేం లేదురా.
నాతో మొహమాటం ఏంటి? నేను ఇక్కడుండి ఆర్డర్ చేస్తాను, మీరు సరదాగా బయటికి వెళ్ళరండి.
ఓకే.
రాణి, నీతో పర్సనల్ గా ఓ విషయం మాట్లాడాలి, ఏం అనుకోకమ్మా. రాణి.
భీమడోలు ఆ అమ్మాయి వెనకాల ఫాలో అవుతున్నాడే వాడే. ప్రొసీడ్ అయిపో.
రాణి, రాణి.
ఏంట్రా ఏంటి కంగారు పడతాననుకున్నావా? నిన్నేరా. ఏంటి రాణి రాణి అని సొంత పెళ్ళాన్ని పిలిచినట్టు పిలుస్తున్నావు? ఆ ఏంట్రా ఏంటి ఎలా చూస్తా? ఏంట్రా అలా చూస్తున్నావు? వీడు ఎంతున్నాడు, నేను ఎంతున్నాను, వీడు నన్ను కొడతాడా అని ఆశ్చర్యపోయి చూస్తున్నావా? ఏంట్రా? అమ్మో! అమ్మో! అమ్మో!
నన్ను
అయ్యో అయ్యో అయ్యో! గ్యాప్ ఇవ్వయ్యా! గ్యాప్ ఇవ్వయ్యా! అమ్మా! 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 గ్యాప్ ఇవ్వయ్యా! గ్యాప్ ఇవ్వయ్యా బాబు, నేను దండం పెడతాను.
గ్యాప్ ఇస్తే ఏం చేస్తావు?
Just a minute.
ఏంట్రా విజిల్ కొడుతున్నావు? డ్రిల్ మాస్టర్ వా?
డ్రిల్ మాస్టర్ లో గ్రిల్ మాస్టర్ లో చెప్తా.
ఏంట్రా నువ్వు చెప్పేది?
మా ఇన్స్పెక్టర్ అని కొడతావరా?
ఇన్స్పెక్టరా?
ఏ నీ కంటికి ఇన్స్పెక్టర్ కనపట్లేదా?
వీడా?
అవును, నేను ఇన్స్పెక్టర్నే. వీడు నన్ను కొట్టాడురా, వాడిని కొట్టండి, కొట్టండి. అరే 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 వాడిని మోకాళ్ళ మీద కొట్టండి రా, చిప్ప లేచిపోయేటట్టు కొట్టండి రా. వీడు నన్ను తెగ కొట్టాడు రా. ఏంట్రా?
నాకంటే మీకే జీతం ఎక్కువ కదా, మీరు కొట్టండి.
ఆపండి. అతను శక్తిమాన్ కాదు, ఈ ఇంటికి కాబోయే అల్లుడు.
అల్లుడా?
ఆ ముత్యాల రాయుడు గారు అబ్బాయి నరసింహరాయుడు.
మావయ్య, ఏమైంది మావయ్య?
స్మాల్ కన్ఫ్యూషన్, శక్తిమాన్ అనుకుని ఎడాపెడా వాయించేశారు.
అతను నా కాబోయే భర్త.
అమ్మా, తప్పైపోయింది తల్లే.
ఎక్కువ జీతం తీసుకోవడం కాదు, ఎక్కువ ఆలోచించాలి.
Thank you.
వీళ్ళు నిజంగా పోలీసులే.
అరే ట్రారా, ఏంటంటావు?
ఎక్కువ ఆలోచించ.